పుండలీకుడి కథ. యంగ్స్టర్ అనమాట. ఈ మనం కథలన్నీ విన్న తర్వాత మనం మన జీవితం మార్చుకుంటే ఉపయోగపడతాయి. లేదు కథారూపంగా చూసామంటే there is no use. What is that trying to teach me? నా జీవితంలో నేను ఎక్కడ అనువరుచుకోవాలో మనం తెలుసుకోవాలి. ఆ పుండలీకుడు ఆధునిక యుగంలో ఉన్న ఆడపిల్లలు మగవాళ్ళు అంటే వాడు అనమాట. ఏంటిది అంటే పెళ్ళవ్వంగానే భార్యకు ఎంత ఆధీనం అయిపోయాడు అంటే తల్లిదండ్రులు కనిపించడం లేదు. అతి కామిగా మారి ఆ స్త్రీ వెంట వెంట పడి తల్లిదండ్రుల్ని సేవ చేయకుండా అలా పక్కన పెట్టేసేవాడు, తిట్టేవాడు వాళ్ళని. ఎప్పుడు కూడా భార్య భార్య అని తిరిగేవాడు. మరి భార్యను ప్రేమించకూడదా అంటే ప్రేమించాలి, ఖచ్చితంగా ప్రేమించాలి. భార్యను అర్ధాంగి అని మన శాస్త్రం చెప్తుంది కాబట్టి తన అర్ధాంగి ఆ స్థానాన్ని మనకు మన సనాతన ధర్మం ఇచ్చింది. కానీ మాతృదేవోభవ పితృదేవోభవ అని కూడా మన శాస్త్రం చెప్పింది కదా. సో చేస్తే పూర్తిగా తెలుసుకోవాలి. భార్యను ప్రేమించాలి, భర్తను ప్రేమించాలి, కానీ వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా మనం సేవించాలి అని మనం తెలుసుకోవాలి. తల్లిదండ్రులు లేకుంటే నేను పెళ్లి చేసుకున్న భర్త నాకు ఎలా దొరికేవాడు అని అమ్మాయి కూడా తెలుసుకోవాలి కదండి. నేను ఈ చక్కటి జీవితం బతుకుతున్నాను అంటే మా అమ్మ నాన్నే లేరనుకోండి, నేను అసలు పుట్టేవాడినా మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆ తల్లిదండ్రులను సేవించాలి. అప్పుడు ఇద్దరు కూడా బాగా వాళ్ళ సంసార సుఖంలో రమించి ఉన్నారు. ఆ తల్లిదండ్రులు ఏమో బాధపడుతున్నారు. ఏంటిది అంటే పిల్లవాడు మనతో మాట్లాడడం లేదు, అయ్యో బాధ వాళ్ళిద్దరికి. ఒకసారి ఊర్లో చూస్తే అందరు కూడా కాశీయాత్రకు వెళ్ళిపోతున్నారు. అందరు కాశీయాత్రకు వెళ్తే నాన్న మమ్మల్ని కూడా కాశీయాత్ర తీసుకెళ్ళి, మన పురాణాలు చెప్తున్నాయండి, అమ్మ నాన్నకు ఒకసారి కొడుకు కాశీయాత్ర చేయించాలి కాబట్టి నాన్న ఒక్కసారి మాకు కాశీయాత్రకు తీసుకెళ్ళు అంటే సరే చూశాడు, అందరు వెళ్తున్నారుగా అందరితో పాటు. ఎందుకంటే అప్పుడు స్పెషల్గా వెళ్ళడం అనేది జరిగేది కాదు. ఒక ఊరు వెళ్ళింది అంటే కదిలి వెళ్ళడం ఈజీ ఇన్ గ్రూప్ అనమాట. కాబట్టి సరే మనం కూడా వెళ్దాము అని ఏం చేశాడు, తల్లిదండ్రులు ముసలి వాళ్ళు కదా, వాళ్ళిద్దరికీ అలా ఇక్కడ ఒక దారం ఏమంటారు అది రోప్ కట్టేసి అలా వెనక ఇలా పట్టుకున్నాడు అనమాట. అంటే వాళ్ళు నడవలేదనుకోండి ఇలా లాగేవాడు. మరి భార్య ఎక్కడ? భుజం పైన. భార్యను భుజం మీద పెట్టుకొని ప్రియమైన భార్య, వెనక మాత్రం తల్లిదండ్రులు, వాళ్ళు నడవలేకుంటే ఇలా లాగేవాడు అనమాట. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ కాస్త ముందుకు వెళ్ళంగానే అక్కడ ఊరు వాళ్ళందరూ దూరం వెళ్ళిపోయినట్టు కనిపించేసింది. ఏం చేయాలి, ఘోర అరణ్యము అనేసి ఆ అరణ్యంలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చొని అయ్యో మనం దారి తప్పిపోయామని ఇప్పుడు ఎలాగా అని అలాగా కూర్చొని ఉంటే అక్కడ పక్కన ఒక ఆశ్రమం కనిపించింది. ఒక కౌశిక ముని అని ఒక ముని ఆశ్రమం చూసి, సరే వెళ్ళి అడుగుదాంలే, మనకేదో మార్గం చెప్తారు కదా అని వెళ్ళి చూస్తే ఆ ఆశ్రమం బయట, సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చూశాడు అంటే ఆశ్రమం బయట చాలా అందంగా ఉన్న దివ్య కన్యలు అనమాట. జస్ట్ అందం కాదు, వాళ్ళలో ఏదో దివ్యత ఉంది, డివినిటీ ఉంది. అలాంటి ముగ్గురు నలుగురు ఆడపిల్లలు అంతా కూడా నీళ్లు చల్లుతున్నారు, ముగ్గులు వేస్తున్నారు, ఒకరేమో పూలు తెంపుకొని వస్తున్నారు, ఒకరు నీళ్లు పడుతున్నారు. తీరా చూస్తే ఏదో చిన్న గుడిసె, అదేం పెద్ద రాజు ఆశ్రయం కూడా కాదు, ఏదో రాజకన్యలు ఉన్నారు అనుకోవడానికి కూడా లేదు. ఇదేంటిది, ఒక మామూలు ఋషి ఇంటి బయట ఇంత దివ్య కన్యలు ఏం చేస్తున్నారు అని చూశాడు. లోపలికి వెళ్ళి చూస్తే ఆయనకు అవసరమైన వస్తువులన్నీ కూడా వాళ్ళు పెడుతున్నారు. అలా చూసేసరికి వెళ్ళి మునిని అడిగాడు, స్వామి ఇలా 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 జరిగింది, మేము దారి తప్పిపోయాము, అనుకోకుండా చూస్తే మీ ఆశ్రమం కనిపించింది, మరి మిమ్మల్ని అడగాల అని ఇక్కడికి వస్తే ఈ మీ ఇంటి బయట ఇంత దివ్య కన్యలు అసలు వాళ్ళు ఎవరు స్వామి, ఖచ్చితంగా వాళ్ళు మనుషులైతే కారు, ఎవరు వాళ్ళు అని చెప్పేసరికి స్వామివారు నవ్వి, వాళ్ళు ఆడవాళ్ళు కాదు నాన్న, ఆడవాళ్ళుగా కనిపిస్తారు ఒక్కొక్కసారి కొంతమంది, కానీ వాళ్ళు ఆడవాళ్ళు కాదు. ఎవరు అంటే సాక్షాత్తు గంగా, సరస్వతి, కావేరి, గోదావరి ఆ నదులు స్త్రీ రూపాన్ని ధరించి వచ్చి ఇలా సేవ చేస్తుంటారు నాయన అని చెప్పారు. అవునా, మరి ఎలా పిలిచారు మీరు, అది అంటే ఏమన్నా సాధన చేశారా, ఎలా పొందారు మీరు అంటే, ఏమీ లేదు నాయన, నేను ఒకటే పని చేస్తాను, నేను రోజు మా ముసలి వాళ్ళగా అయిన మా అమ్మ నాన్న సేవ చేస్తుంటాను, ఏ ఆశ్రమానికి వెళ్ళలేదు, ఏ తీర్థస్థానానికి వెళ్ళలేదు, ఎందుకు అంటే మా అమ్మ నాన్నకు సేవ చేసి ఇంకో పుత్రుడు లేడు కదా, మరి నేనే సేవ చేసుకోవాలి కదా, అన్ని తీర్థాలు వాళ్ళ చరణాల్లోనే ఉన్నాయి, మరి వాళ్ళను సేవించకుండా నేను ఏదో తీర్థాలకు వెళ్ళాను అనుకోండి ఏం లాభము అని నేను అన్నీ వదిలేసి మా అమ్మ నాన్న సేవ చేస్తుంటే ఒకరోజు వాళ్లే వచ్చి, నాయన నువ్వు ఇంత సేవ చేస్తున్నావు తల్లిదండ్రులకు, మేము ఒక దాసులం అయిపోతాము అని, నీకు కావాల్సినవన్నీ మేము ఇస్తాము అని నాకు అవసరమైన ప్రతి ఒక్క పని ఈ అమ్మలందరూ కూడా నా కోసం చేసి పెడుతూ ఉంటారు. నేను చేసిన గొప్ప సాధన ఏమీ లేదు, ఒక్కటే, నేను మా అమ్మ నాన్న సేవ చేస్తున్నాను అన్నారు. అది వినంగానే ఆ పుండలీకుడిలో ఒక మార్పు కనిపించింది, మారిపోయాడు. చూడండి, ఇప్పుడు మనం ప్రవచనం విన్న తర్వాత చాలాసార్లు ఒకటే కథ విన్న తర్వాత కూడా ఒక్కొక్కసారి ఒక పదము ఒక గురువు చేత విన్న తర్వాత జీవితం మారిపోతుంది. అదే కదా మీరు విని చూడండి. కానీ ఎప్పుడు ఎవరి జీవితం మారుతుందో తెలీదు. కాబట్టి గురువులు అంటారన్నమాట, ఎప్పుడు వినాలి, ఎప్పుడు వినాలి. భాగవతం విన్నాం కదా అయిపోయింది కాదు, మరీ మరీ వినాలి. ఎందుకు అంటే ఎప్పుడు మన జీవితంలో ఆ సరస్వతి కృప అయి మన జీవితంలో ఆ బుద్ధి మారుతుందో మనకు తెలియదు. మీరు అన్నమాచార్య స్టోరీ చూశారు కదండి. ఒక మామూలు మనిషి పరమాచార్యగా ఎలా మారిపోయారు ఆయన? ఒక సత్సంగం వల్ల, ఒక చూపు, ఒక మాట కదండి. ఒక ఋషి యొక్క భగవంతుడి యొక్క రూపంలో వచ్చాడు, ఒక మాట మారిపోయింది. అలాగా ఎవరి ప్రవచనంలోనో లేదు అంటే ఎక్కడొక వాక్కో ఎక్కడొక సంకీర్తన వినో తెలియదు, కానీ మన జీవితం మారిందనుకోండి, అది మన జీవితం యొక్క ప్రారంభం. లేదు అంటే మనిషి జీవితం ఎలా ఉంటుంది అంటే ధర్మహీన పశుభి సమాన. ఇప్పుడు దాదాపు అలానే ఉంది. అందరం కూడా ఎలా జీవిస్తున్నారు దాదాపుగా అంటే ఏదో పుట్టామా, పెరిగామా, చదువుకుంటున్నాము, పెద్దగయ్యాము, పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకోవడం అంటే ఒక గొప్పతనం అనమాట, ఒక డిగ్రీ. పిల్లలు కన్నాము, సెకండ్ డిగ్రీ, ఇల్లు కట్టుకున్నాము, అంతే. మనిషి మనిషిగా లేడు. ఎందుకు అంటే కొన్ని సంఘటనలు మనకు చెప్తాయండి. బయట ఎవరికైనా రోడ్ మీద యాక్సిడెంట్ జరిగితే మనకు వాళ్ళకి హెల్ప్ చేయాలనిపిస్తుందా? అప్పుడు వీడియోలు తీసుకుంటారు వాళ్ళు, నన్ను రక్షించండి అంటే ఎడ్యుకేటెడ్ ఫూల్స్ అంటారు వీళ్ళని, సమర్థ రామదాస్ గారు. వాళ్ళు they capture the videos. కానీ అక్కడ వెళ్ళి మనం సహాయం చేయాలనేది మనిషికి రాదు. సో మనం చుట్టూ సమాజంలో ఎన్నో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా మనలో ఆ ఆక్రోశ రాలేదనుకోండి, మన తల్లిదండ్రులు సేవ చేయాలి, ప్రతి ఒక్క ఆడదాన్ని మనము మాతృభావంలో చూడాలి, ఎక్కడన్నా ఎవరైనా ఆపదల్లో ఉంటే మనం వాళ్ళని సేవించాలి అన్న భావన రాలేదనుకోండి, we are not humans. Absolutely, నేను చాలా ధైర్యంగా చెప్తున్నా, we are not humans. What is taught in Bhagavad Gita, Bhagavatam, Ramayanam అంటే నిజంగా మనం నిజంగా విని, నేను విని చదివి చెప్తున్నానండి, to be a good human being, మంచి మనిషిగా మారండి. ఆ దేవుడు ఎంతమంది కనిపిస్తాడో మనకు తెలియదు, కానీ మన చుట్టూ ఉన్న మనుషుల్లో మనకు ఎప్పుడైతే దేవుడు కనిపించాడో అప్పుడే మనం భక్తులుగా మారామని మనం తెలుసుకోవాలి. భక్తి అంటే తిలక ధారణ కాదండి, భక్తి అంటే స్తోత్రాలు కంఠస్థం ఉండడం కాదు, భక్తి అంటే శ్లోకాలు కంఠస్థం ఉన్నాయి, మేము ఈ సాంప్రదాయం చేరుతున్నాము, మేము గుడికి వెళ్తున్నాము. No, how you treat people around you. Yes, how you treat people around you, that speaks what you are. చాలా చదువుకున్నాను కాబట్టి నేను ఒకరిని అవమానం చేస్తున్నాను, మీ Sorry, you're the most foolish person. Because సా విద్య యా విముక్తయే, ఈ జన్మ మృత్యు నుంచి మనల్ని విముక్తి చేయలేదనుకోండి మన విద్య, so called MBA, degree, doctorate degree, CA, IIT, whatever, no matter what, if that doesn't teach us humanity, అది ఎలా ఎడ్యుకేషన్ అవుతుందో నాకు తెలియదు. I seriously don't understand. Because ఇప్పుడు అందరం చదువుకున్న వాళ్ళమే అని అనుకుంటున్నాం మనం, కానీ ఎమోషన్ లెస్ పీపుల్ అయిపోయారు అనమాట. There is no emotions towards anyone. అమ్మ నాన్న బాధపడుతున్నా కూడా చాలా మందికి రావాలని ఉండదు. ఆయన నిన్న మనిషి బాధ చూసి నాకు అనిపించిందండి, 4 నెలలు అవుతుంది అమ్మ పోయింది, మా నాన్న ఎలా ఉంటాడో ఒకసారి అబ్బాయి కనిపించలేదని బాధపడ్డాను నేను. Right? He could have left everything, అన్నీ వదిలేసి, నాన్న నీకు ఇప్పుడు అవసరం కదా, నేను చిన్నగా ఉన్నప్పుడు నన్ను కని నాకంతా చేసావు కదా నాన్న, నన్ను ఎత్తుకున్నావు, నాకు స్కూల్ తీసుకెళ్ళావు, అన్నీ చేసావు కదా, ఇప్పుడు నీకు అవసరం ఉన్నప్పుడు నేను నీకు పనికి రాలేదనుకో, నేను కొడుకుని ఎలా అవుతాను? ప్రాపర్టీ తీసుకోవడానికా, నీ పేరు వాడుకోవడానికా? కాదు కదా. సో ఆ ఎమోషన్ లేవనుకోండి మన మనుషులు కాదు అని మనం భావించాలి. సో that is what ఇప్పుడు ఎడ్యుకేషన్ కనుక మనం చూస్తే, ఈ ఎడ్యుకేషన్ మనకు డబ్బులు ఎలా సంపాదించాలో నేర్పిస్తుంది. సో కాల్డ్ ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్స్ని మనం యూనివర్సిటీ నుంచి మనం బయటకు వస్తున్నాం, కానీ హ్యూమన్స్గా మనం బయటికి రావడం లేదు. ఆ వాల్యూ ఎడ్యుకేషన్ ఎవరు ఇవ్వగలుగుతారు తెలుసా? మన గురు పరంపర మాత్రమే మనకి ఇవ్వగలుగుతుంది. That's a reason even today all the people go to gurus. That's a reason we all need a guru, we all need godliness, we all need spirituality. ఎక్కడ ఒకటి ఉంటుందండి, ఎక్కడ ఒకటి ఉంటుంది, ఏదో ఏదో ఉంది. అది ఎప్పుడు అర్థమవుతుంది తెలుసా? నాకు తెలిసి ఒక 30-40 అయిందనుకోండి, then we start realizing no, life అంటే ఫన్ కాదు, ఇంకేదో ఉంది, ఇంకేదో ఉంది తెలుసుకోవాలనేసి. సో ఆ జిజ్ఞాస మనకు గురువు దగ్గరికి తీసుకెళ్తుంది, అప్పుడు మార్పు వస్తుంది. అలాగా మార్పు వచ్చేసింది. సరే, ఇప్పుడు దాకా మనం ఏం చేసామన్నది ఇంపార్టెంట్ కాదండి. We all do mistakes. My Guruji says to err is human. మనిషి తప్పు చేస్తాడు, తప్పు చేసామా నో ప్రాబ్లం, కానీ తప్పు తెలుసుకొని మారేవాడే మనిషి. అగర్ గలతీ రులాతి హై తో రాహే భీ దిఖాతి హై, है ना? तो गलती रुलाती है तो राह भी दिखाती है. బట్ ప్రాబ్లమ్ is మనం అర్థం చేసుకోవాలని తప్పు చేశాను, నిజమే కదా వినాయకుడు కథ. ఆ వినాయకుడు పెట్టినప్పుడల్లా గుర్తు రావాలి, మా అమ్మ నాన్న సేవ నేను చేయాలి అన్న భావన కలగాలి. ఆ భావన కలిగి ఆ పుండలీకుడు ఎవరైతే ఆ తల్లిదండ్రులు హింసించాడో మారిపోయాడు. కాశీకి వెళ్ళలేదు, ఇద్దరిని క్షమించండి, కాశీకి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చాడు. ఎలాగా? భార్యని ఇక్కడ పెట్టుకొని కాదు, ఇప్పుడు అన్నాడు మన ఇద్దరం సేవ చేయాలి. ఇద్దరిని తీసుకొచ్చి ఒకటే పని, అమ్మ నాన్న సేవ, తల్లిదండ్రుల సేవ. అయితే ఒక్కొక్కసారి మరీ క్రూరంగా ఉన్న మనిషి మారాడనుకోండి, అక్కడ కూడా దేవుడు కనిపిస్తుంది, అసలు వీడేలా మారాడబ్బా, అంతే కదండి, ఇంకా డౌట్ రావాలన్నమాట, ఇలాంటి క్రూరుడు కూడా మారుతున్నారా అనేసి. సో పాండురంగుడు ఏం చేశాడు అంటే, మనం చూద్దాము అసలు ఇలా మారాడా ఏంటిది అనేసి అలా వచ్చి చూస్తే సేవ చేసుకుంటున్నాడు. అప్పుడు పాండురంగుడు బయట నుంచి అంటున్నాడు అనమాట, పుండలీక నేను మీ ఇంటికి వచ్చాను, ఎవరు నువ్వు అంటే, నేను విష్ణుమూర్తినయ్యా, వైకుంఠం నుంచి వచ్చాను నేను అంటే. మనం ఏం చేస్తామండి, ఒక సీఏ ఎమ్మెల్యే ఎవరైనా వచ్చారు అంటే, అమ్మ నువ్వు ఉండు కొంచెం, పెద్దవాళ్ళు వచ్చారు, అమ్మ నువ్వు my parents are important, నువ్వు ఆగు అక్కడే ఆగు. ఇంకా ఆగి ఆగి నడుము నొప్పి వస్తుంటే ఇలా పెట్టుకున్నాడు. So this is actual story. ఇలా పెట్టుకున్నాడు. ఇంకా అప్పుడు ఏం చేయాలి, అప్పుడు సోఫా సెట్లు అవన్నీ లేవు కదండి, అలా ఇటుక వేసేసి ఇటుక మీద నుంచో పాండురంగా నేను వస్తున్నాను అన్నాడు. అప్పుడు పాండురంగుడు, నువ్వు వచ్చేదాకా నేను వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, నువ్వు రా తొందరగా, నేను వేచి ఉన్నాను నీకోసం అనేసరికి అలాగా ఉండిపోయాడు. పుండలీకుడు అనుకున్నాను అనమాట, నేను వచ్చేదాకా ఉంటావు నగత్ స్వామి, నువ్వు ఇక్కడే ఉండిపో, నేను తప్పులు చేసినవి 10 మందికి గుర్తు రావాలి, ఆ తప్పు కలియుగంలో ఎవ్వరూ చేయకూడదు, కలియుగంలో కూడా మనుషులు నా కథ విని అయినా వాళ్ళ తల్లిదండ్రులు సేవ చేసుకోవాలి స్వామి, ఈ కథ మరీ వింటారేమో నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్న భావనతో అని ఆ పుండలీకుడు వేరే మార్గం నుంచి వెళ్ళిపోయాడంట. ఇంకా మాట ఇచ్చాడు కదా అని అలాగే ఉండిపోయాడు. మనలా కాదండి, మాట ఇచ్చి మర్చిపోవడం కాదు, మాట ఇచ్చాను కదా అని ఉండిపోయాడు అలాగా. So that's the story of Kaliyuga. So and this you can see only in Bharat. Yes, you can see only in Bharat. మనం ఎప్పటికీ కూడా అమ్మ నాన్న పూజ చేస్తాము కదండి. ఇప్పుడు కూడా పెళ్ళైతే ఇంట్లో కోడలు వస్తే మనము మా ఇంటికి లక్ష్మి వచ్చిందండి అంటాం. కూతురు పుడితే అంటారండి, అంటారా అనరా? లక్ష్మి పుట్టింది అంటాం కదా. అది ఏకైక మన భారతదేశంలో మాత్రమే జరుగుతుంది. కాబట్టి బుద్ధిర్యస్య బలం తస్య అంటే నేను ఇలా అర్థం చేసుకున్నాను, బుద్ధి ఎక్కడుంటే బలం అక్కడ ఉంటుంది. సో ఈ బలం ఉండడం కాదండి, శారీరక బలం ఉండి ఎంతో మందికి ఎంతో బలాన్నుండి సమాజంలో హింస మాత్రమే జరుగుతుంది. ఇప్పటి కాలంలో మనం గనక చూస్తే, నాకు తెలియదు ఎంతమంది దీన్ని ఫాలో అప్ చేస్తారో లేదో, I don't know, but పోయిన కృష్ణాష్టమి రోజు శాంతిపురంలో ఇద్దరు అమ్మవారి విగ్రహాలకి తల శిరచ్ఛేదం చేశారు. దాని తర్వాత మళ్ళీ నవరాత్రుల్లో నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కూడా అమ్మవారు పూజ చేస్తుంటే ఆ విగ్రహాలను ఖండించడం, హనుమంతుడి విగ్రహాన్ని ఖండించడము, కాల్చేయడం లిటరల్గా. ఇలా చూస్తుంటే దాదాపు మనం కనుక చూసామంటే పోయిన కృష్ణాష్టమి నుంచి ఇప్పుడు దాకా చూస్తే ఈజీగా మనం ఆన్లైన్ చూడొచ్చు, 100 టెంపుల్స్ కూల్చేశారు. ఒక్క దేవాలయం కట్టాలి అంటే ఎంతో శ్రద్ధ, ఎంతో భక్తి, ఎంతో డబ్బుతో కూడి ఉన్న విషయం. మొన్ననే రీసెంట్గా జరిగిన విషయం పెద్దమ్మ తల్లి జరిగింది కదండి. ఎవరు చేశారు? తెలివి లేని వల్ల.
బలం తస్య, బలం ఉన్న వాళ్ళే చేశారు కదా. అక్కడ ఎంతో మంది వెళ్ళారు, మా అమ్మవారు మా అమ్మవారు రక్షించండి అంటే, బలం ఉన్నవాళ్ళు బుద్ధి ఉన్న వాళ్ళు ఆ బుద్ధి బలాన్ని దురుపయోగించి ఏం చేశారు? మన దేవాలయాలు మనకు లేకుండా చేశారు. సో ఇప్పుడు చేస్తున్నాం బాగానే ఉంది, ఇప్పుడు మండపాలు పెడుతున్నాం బాగానే ఉంది, ఇప్పుడు ఒక భక్తి వేగం అనేది ఖచ్చితంగా. See, I'm not a BJP person, but yes, Modi వల్ల మార్పు జరిగిందండి. I'm huge fan of Modi, మార్పు వచ్చింది ఖచ్చితంగా ఆయన వల్ల. సో మనం చేస్తున్నాం మంచిదే, but what about future? What about future? ఇప్పుడు చూస్తుంటే జరుగుతున్న ఆడపిల్లల మీద కేసెస్ కానివ్వండి, ప్రతిసారి మన పండుగలు వచ్చేటప్పుడు మన పండుగల మీద ఆక్రమణ జరగడం కానివ్వండి, not any fools are doing, educated people are doing this. నేను రీసెంట్గా ఒక వీడియో చేశానండి. ఏంటిది అంటే మట్టి విగ్రహాలే పెట్టండి అని చేశాను. నేను ఎప్పుడు అదే చెప్తుంటాను. యాక్చువల్లీ పార్థివ పూజకు there is importance అనమాట. పార్థివ అంటే పృథివీ, అంటే మట్టితో చేసిన విగ్రహం యొక్క పూజ మహాత్మ్యం ఉంది. సో ఎందుకు నీళ్ళు ఇవన్నీ కూడా పాడు చేస్తున్నారు కదా, ప్రకృతిని దూషిస్తున్నారు, మీరు పెట్టకండి అని నేను ఎప్పుడూ చెప్తుంటాను నేను. బట్ రీసెంట్గా ఒక మనిషితో ఇట్లా డిస్కషన్ జరుగుతుంటే ఆయన అన్నారు, అమ్మ మీరు అట్లా చెప్తున్నారు కానీ ఒక్కసారి మీరు విగ్రహం చూసారా అమ్మ, ఎంత ట్రై చేస్తున్నా కూడా మట్టితో ఆ విగ్రహాలు రావడం లేదు, మీరు ఒక్కసారి అలా చుట్టూ నేను చెప్పిన దృష్టికోణంతో మీరు చూడండి అని చెప్పారు ఆయన. మనం చూడాలి, మనం వినాలి, ఎందుకంటే నాకే అన్ని తెలుసు అంటే మనలో మార్పు రాదు, మన తప్పులు మనం దిద్దుకోలేము. చూస్తే ఆయన ఏం చెప్పారు అంటే, అమ్మ చూడండి మట్టితో ఇవి రావు, పిల్లలు ప్రతి ఇంట్లో పిల్లలు కూడా నాకు వినాయకుడు చూడాలి, వినాయకుడు చూడాలి చూపించండి అని ఒక తాపత్రయపడుతుంటారు, బయటికి వస్తారు, వినాయకుడు చూస్తారు. ఎందుకు చూస్తారు? ఏదో మొన్న చూశానండి, ఒక వినాయకుడు ఇటు ఇటు దేవతలు అదేదో అలా తిప్పితే ఆ పైనుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వర పైకి వస్తారు, మళ్ళీ కిందికి వెళ్తారు, మళ్ళీ పైకి వస్తారు. అది చూడంగానే హే అనేసి ఆ పిల్లలు ఆ వినాయకుడిని చూడడానికి వెళ్తున్నారు. సరే చూస్తున్నారు, ఏమవుతుంది? They ask a question, అమ్మ who is this Vinayaka, who is this person with elephant head? It begins there. అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. నాన్న నీకు తెలుసా వినాయకుడు ఎవడో? shiva పార్వతి కొడుకు. అమ్మ ఆయన ఎందుకు పూజిస్తామమ్మా? Starts here. అమ్మ నాన్నని పూజించేవాడు తెలుసా? అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? విగ్రహం చూసినప్పటి నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. అలాంటి ఈ యొక్క పండగ ఏంటిది అంటే ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళే కాదండి, చిన్ని చిన్ని పిల్లలు. మా ఇంటి పక్కన నాకు చాలా ముచ్చటగా అనిపించింది, ఇంత ఇంత పిల్లలండి, 8 years పిల్లలు అందరం కలిసి మాస్క్ తీసుకొని మొత్తం అంతా క్లీనింగ్ చేశారు. ఏంట్రా ఏం చేస్తున్నారు అంటే వినాయకుడు పెడుతున్నాం అక్క అన్నాడు. అందరం కలిసి 10,000 జమ చేశారండి. చక్కటి, నేను చూశాను, మళ్ళీ చూపించండి రా డబ్బులు అన్నాను. చక్కగా రాసుకున్నారు, పెట్టుకున్నారు.
అక్క మాకు ప్రసాదం కావాలి, ప్రసాదం ఇస్తావా? దాంట్లో పండితుడు మా తమ్ముడు కొడుకు అనమాట, వాడు 9 years, వాడు పూజ. మా తమ్ముడు పాప అంటుంది, అక్క నేను వెళ్ళి అక్కడ ముగ్గులు వేస్తున్నాను. ఇంకో పాప అంటుంది, నేను వెళ్ళి అక్కడ పాట పాడుతున్నాను. So what is happening? ఎప్పుడు లేనిది ఇప్పుడు పండగ వస్తుంది అనగానే మా ఇంట్లో ఒక 1 వీక్ నుంచి గోల, ఆ మట్టి తీసుకుని రా, మేము వినాయకుడు చేస్తాము. ఎవరా వినాయకుడు? అక్కడి నుంచి ఇంకా వాళ్ళు నిన్న చూశాను నేను మా ఇంట్లో ప్రసంగం, తమ్ముడు వినాయకుడు చేస్తుంటే ముగ్గురు పిల్లలు కూర్చొని 3 వినాయకుడు చేస్తూ, నానా వినాయకుడు ఎవడు, మాకు స్టోరీ చెప్పు. So these are our important festivals. అలాంటి దాని మీద ఆక్రమణ చేస్తున్నప్పుడు మనం కూడా మన బుద్ధిని ఉపయోగించి, బుద్ధిర్యస్య బలం తస్య, గుర్తుపెట్టుకోండి, కలియుగంలో బుద్ధి ఉన్నవాడే బలవంతుడు, బలవంతుడే ఏదన్నా మార్పు తీసుకురాగలుగుతాడు. నేటి సమాజంలో మార్పు రావాలి, మన ఆర్య సనాతన హిందూ వైదిక ధర్మం జీవించాలి, ఉండాలి అంటే మనకున్న బుద్ధిని మనము దాని యొక్క రక్షణ కోసం మనం ఉపయోగించాలి. నేను సూత్రవత్ చెప్తానండి, నిజంగా మార్పు తీసుకురావాలి అంటే our Sanatani people should be there in the system. అది వస్తేనే మార్పు అనేది వస్తుంది. అప్పుడు ఎవరో వచ్చేసి ఇలా డీజేలు ఇవన్నీ బ్యాన్ చేయరు.